తెలంగాణ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ నియమితులయ్యారు. బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో వెంటనే బాధ్యతలు స్వీకరించారు. పంజాబ్ రాష్ట్రం జలంధర్లో రైతు కుటుంబంలో జన్మించిన జితేందర్ 1992 ఐపీఎస్ బాధ్యత అధికారి. తొలుత నిర్మల్ ఏఎస్పీగా పనిచేసి అనంతరం బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు. అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్నగర్, గుంటూరు జిల్లాల ఎస్పీగా కూడా కొనసాగారు. తర్వాత ఢిల్లీ సీబీఐలో గ్రేహౌండ్స్లో పనిచేశారు. అనంతరం డీఐజీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్లో బాధ్యతలు నిర్వర్తించారు. అప్పాలో కొంతకాలం పనిచేసి తెలంగాణ ఉద్యమ సమయంలో వరంగల్ రేంజ్ డీఐజీగా కొనసాగారు. హైదరాబాద్ కమిషనరేట్లో ట్రాఫిక్ అదనపు కమిషనర్గా పనిచేశారు. తర్వాత తెలంగాణ శాంతి భద్రతల విభాగం అదనపు డీజీపీగా, జైళ్ల శాఖ డీజీగా పనిచేశారు. ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఆయన తెలంగాణ రాష్ట్ర డీజీపీగా నియమితులయ్యారు. 2025 సెప్టెంబర్లో డీజీపీ జితేందర్ పదవీ విరమణ చేయనున్నారు. కాగా ఇప్పటివరకు డీజీపీగా ఉన్న రవి గుప్తాను రాష్ట్ర ప్రభుత్వం హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించింది. కాగా డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన జితేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. డీజీపీగా బాధ్యతలు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
Government had issued orders for appointment of myself as DG of Telangana, HOPF in charge. Try to do my level best, and I understand the priorities of the government that we should maintain law and order, prevent crime, especially sensational crime, and narcotics has been another priority area for the government. Already Director Narcotics has been appointed. So we'll see that we give lot of emphasis on narcotics also. Plus modern day crime of cyber crime, that also we have a specialization. We have senior officers who are looking after cyber crime. We'll see that we prevent cyber crime and also detect. So I will try to do my level best, and we'll see that Telangana is always peaceful and remains peaceful. I also